హాయ్ స్వామి, స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడైతే మన దగ్గర ఉన్న వెహికల్స్ అయితే ఈ వీడియోలో అయితే పెడుతున్నామండి. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ. మన సెల్ నెంబర్ వచ్చేసి 9000321763. దీన్ని దయచేసి కాల్ చేయకండి, ఓన్లీ మెసేజ్ చేయండి. అలానే మా షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన మహదేవ్పూర్ రూట్లో అయితే ఉంటుంది షాపు. ఇవన్నీ చెప్తే కూడా మళ్ళీ అడ్రస్ ఎక్కడ అని పెడుతుళ్ళు. దయచేసి మళ్ళీ ఒకసారి కూడా వినండి, మేము లాస్ట్కి కూడా చెప్తాం. ప్రజెంట్ అయితే ఉన్న అవైలబుల్ స్టాక్ అయితే పెడుతున్నాం, చూడండి ఈ వీడియోలో. చాలా రోజులు అవుతుంది, నేను కొంచెం మాల వేయడం వల్ల కొంచెం అటు ఇంటికి వెళ్ళి అవన్నీ చేయడం వల్ల లేట్ అయింది అంత వీడియో. మీకు డైలీ అప్డేట్ ఇస్తామండి. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇంకా మన డైలీ అప్డేట్స్ కోసం తెలియాలన్నా గంట అది బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి దయచేసి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. లాస్ట్ ఇది ఈ వెహికల్ అండి, హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్, చాలా బాగుంది. ఫుల్ ఇంజన్ చేసింది. 2009 మోడల్ వెహికల్, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. దీని ధర వచ్చేసి కేవలం మనకు 16,000 అవుతుందండి. ఇంజన్ ఫుల్ ఇంజన్ చేసింది బండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 2018 మోడల్ హెచ్ఎఫ్ డిలక్స్ వెహికల్ అండి. టీఆర్ మీద ఉంది బండి, చాలా బాగుంది. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. దీని ధర వచ్చేసి కేవలం 16,000 ఇది కూడా. ఇంకోటి 2009 మోడల్ వెహికల్ అండి, హీరో ప్యాషన్ ప్లస్. ఇది ఇంజన్ చేసి ఉన్న వెహికల్. ఇది కూడా మనకు జస్ట్ కేవలం 16,000 రూపాయలకి అవుతుందండి. మన దగ్గర ఎక్కువ 16,000 రూపాయల బైక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఎందుకంటే మేము వాటిని 20,000 కూడా చెప్పొచ్చు, కానీ మనకు అంత అవసరం లేదు అట్లా. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇది 2009 model vehicle, Hero Star sorry TVS Star City vehicle. Engine చాలా బాగుంది. ఈ బండి ధర కేవలం మనకు 12,000 రూపాయలు అవుతుందండి. ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ వెహికల్. ఈ వెహికల్ కూడా మనకు 12,000 రూపాయలకి అందుబాటులో అవుతుందండి వెహికల్. ఇంకో వెహికల్ కూడా ఇది 13,000 అవుతుందండి. బండి ఇంజన్ చేపించింది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది ఈ వెహికల్ కూడా. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్, ఈ రెండు స్ప్లెండర్ ప్లస్లే. ఇది టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్. ఇక మైనర్ రిపేర్స్ అంటే 12,000 రూపాయల కేబుల్స్ అవి పడతాయి అంతే. ఇంకొక వెహికల్ వచ్చేసి 2010 మోడల్ వెహికల్ అండి. ఈ వెహికల్ ధర కూడా మనకు జస్ట్ 16,000 రూపాయలు అవుతుంది. ఫుల్ ఇంజన్ చేసి ఉందండి బండి. ఇది కూడా 2010 మోడల్ వెహికల్. ఇది కూడా మనకు 16,000కి అవుతుంది. ఇది కూడా ఇంజన్ చాలా బాగుందండి బండి. ఇంకో వెహికల్ వచ్చేసి 2010 model vehicle, Hero Passion Plus vehicle అండి. ఇది కూడా ఇంజన్ చేసింది, బండి చాలా బాగుంది. మైనర్ రిపేర్స్ అంటే ఇండికేటర్లు అయితే వేసుకోవాలి. ఇది కూడా మనకు 16,000కి అవుతుంది. ఈ CB Shine vehicle 2010 model vehicle, ఇది కూడా మనకు 16,000కి అవుతుంది. ఇది 2012 మోడల్ స్ప్లెండర్ ప్లస్ వెహికల్ అండి. ఇది 22,000 ఉంది. మనకు నెగోషియబుల్ అనేది కంపల్సరీ ఉంటుంది, వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. ఇది వెహికల్ అయితే 2011 మోడల్ వెహికల్ అండి. మనం జస్ట్ 18,000 అయితే చెప్తున్నాం. బండి ఒకటి యోక్ సెట్ వేసుకోవాలి, ఇంజన్ చాలా బాగుంది. మనకు alloy wheel vehicle, chain cover వేసుకోవాలి, బోర్ వేసి ఉందండి వెహికల్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మొత్తం చాలా రివాల్యూ ఉన్న వెహికల్స్, మనం పెద్ద రేట్ ఏం పెట్టట్లే. ప్రజెంట్ అయితే మన దగ్గర తక్కువ బడ్జెట్లోనే వెహికల్స్ అయితే తీసుకురావడం జరిగింది. మళ్ళీ కొత్త వెహికల్స్ కనుక రావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు కొత్త కొత్త వెహికల్స్ అయితే తీసుకురావడం జరుగుతుందండి. ఇంకోటి హీరో గ్లామర్ అండి, 2011 మోడల్ వెహికల్. ఇదైతే 20,000 రూపాయలు ఉంది. ఇంజన్ చేసి ఉందండి బండి. ఒకటి మడగర అనేది పోయింది అంతే. ఇంకో వెహికల్ వచ్చేసి Hero Passion Pro vehicle, alloy wheel vehicle. ఈ రెండు కూడా అలాయ్ వీలే. ఈ వెహికల్ కూడా మనకి జస్ట్ 20,000 మాత్రం, 22 చెప్తుళ్ళు, 20,000 వరకు వస్తుంది. మనకు సెల్ఫ్ స్టార్ట్ అయితే అవుతుందండి. బండి చాలా బాగుంది ఇది కూడా. ఇంకో వెహికల్ వచ్చేసి హోండా షైన్ వెహికల్ అండి, 2013 మోడల్ వెహికల్. ఇది కూడా ఇంజన్ చాలా బాగుంది, బండి ఇంజన్ కండిషన్లో ఉంది. 13 మోడల్ వెహికల్ 25,000 రూపాయలు అవుతుందండి. బండికు సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది. బండి మీద 1000 1500 చలాన్ ఉంది, అది కూడా మైనస్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు చూసుకోవచ్చు ఎంత బాగున్నాయో బండ్లు. మనం ఏదైనా సెకండ్ హ్యాండ్ కొంటున్నామంటే పిండి కొద్ది రొట్టె అలానే ఉంటాయండి వెహికల్స్. ఇవైతే 20,000 లోపు అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయండి మా దగ్గర. 20 మీద అయితే అసలు ఏ బండి కూడా లేదు. ఒకటి స్ప్లెండర్ ఉంది, సిబి షైన్ ఉంది అంతే. ఈ రెండు వెహికల్సే 20 మీద ఉన్నాయి అంతే. 20 లోపే టోటల్ బడ్జెట్ 20,000 లోపే ఉన్నాయండి. మీరు ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళైనా 25,000 30,000 బండ్లు కావాలంటే ప్రజెంట్ అయితే మా దగ్గర లేవు. 20,000 లోపే వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. అవి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏది బాగున్నాయో చూసుకొని తీసుకోవచ్చండి. మీరు డైలీ అప్డేట్ రావాలంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నా కదా, గంట బెల్ మీద ప్రెస్ చేయండి, మీకు సరే వచ్చేస్తుంది డైలీ అప్డేటు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే మర్చిపోకండి. మళ్ళీ కొత్త ఆఫర్తో అయితే మేము ముందుకు రాబోతున్నామండి. మనం మాలేసిన ప్రతిసారి అయితే కొత్త ఆఫర్ అయితే తీసుకురాబోతున్నాం. దయచేసి ఫాలో అవ్వండి. ధన్యవాదములు.